ఈ సెషన్ ప్రారంభించే ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధులైన తండ్రి, ఈ విధంగా మీ సన్నిధిలో కనబడడానికి మీరు మాకు అనుగ్రహించిన అద్భుతమైన అవకాశం బట్టి మీ నామమున మహిమ కలుగును గాక. ప్రభా, ఈ విధంగా మరొకసారి కలవడానికి, మీకు చిత్తాన్ని తెలుసుకోవడానికి మీరు మాకు అనుగ్రహించిన అద్భుతమైన అవకాశం బట్టి మీ నామమున మహిమ కలుగును గాక. ప్రభా, గత రాత్రి మాట్లాడిన అంశానికి రెండో పార్ట్గా ఈరోజు యవనం ప్రధానంగా ఎంచుకుంటే ఎన్ని ప్రయోజనాలు ఉంటాయి అనే దాని గురించి మాట్లాడడానికి ఆశపడుతుండగానైనా మీ పరిశుద్ధాత్మ సహాయం మాకు అందించమని, మీరే మాతో మాట్లాడమని, మీ కృప వర్ధిల్లింపజేయమని వేడుకొని ప్రార్థపడుతూ త్వరలో రానని మీ ప్రభు రక్షకుడు నాయన క్రీస్తు యేసు శాశ్వత పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనం నడవెట్టుకుని పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి. మరొకసారి ఈ విధంగా కలవడానికి దేవుడి గురించిన అద్భుతమైన అవకాశం బట్టి దేవుని నామమున మహిమ కలుగును గాక, ఆమేన్. అయితే గత సెషన్లో కొన్ని విషయాలు అయితే తెలుసుకోవడం జరిగింది. ఏంటంటే యవన కాలంలో చాలామంది తమ మార్గాలను చెరుపుకుంటూ వ్యర్థమైన అడుగులు వేస్తూ తమ యవన కాలాన్ని ప్రమోదానికి చోటిచ్చి, ప్రమోదాలకు అవకాశం ఇచ్చి పాడు చేసుకుంటున్నారని, ప్రమాదంగా మార్చుకుంటున్నారని గత సెషన్లో చాలా వివరంగా నేర్చుకోవడం జరిగింది. సో అయితే ఈ రెండో పార్ట్గా మరి ఇదే యవనాన్ని ప్రధానంగా ఎంచుకుని ఎన్ని ప్రయోజనాలు పొందుకోవచ్చు అనే దాని గురించి ఈరోజు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముఖ్యంగా యవన కాలంలో ఎలాంటి ఆలోచన విధానం కలిగి ఉంటే మనం ప్రయోజనాలు పొందుకోగలుగుతాం, అంటే ఎలాంటి శ్రేష్టమైన అడుగులు వేయగలిగితే, ప్రభువుని సంతోషపెట్టగలిగితే మనం ప్రయోజనం పొందుకుంటాం. ముఖ్యంగా ఈ యవన బలాన్ని ఉపయోగించుకుని అని అంటే మొట్టమొదటిగా మన హృదయాల్లో ఉన్న దుర్యోచనల్ని తీసేసుకోవాలంటున్నాడు. అది సామెతల గ్రంథంలో చెప్తాడు. ఏమంటే సామెతల గ్రంథం 6వ అధ్యాయము 18 వచనంలో ఏమంటాడంటే, సామెతల గ్రంథం 6వ అధ్యాయము 18 వచనం, దుర్యోచనలు యోచించి హృదయమును, కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదములను అని అంటున్నాడు. ఇక లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి, అన్నదమ్ములలో జగడములు పుట్టించేవాడును అని ఒక వ్యర్థమైన అడుగులు వేస్తూ దేవుణ్ణి మరింత బాధ పెట్టే వ్యక్తి గురించి మాట్లాడుతున్నాడు. అంటే యవన కాలంలో దుర్యోచనలు బాగా ఎక్కువ ఉంటాయట, దుర్యోచనలు బాగా ఎక్కువ ఉంటాయట. మరి అలాంటి దుర్యోచనలు అనగా దుష్ట సంబంధని ఆలోచనలు, మరి అలాంటి ఆలోచనలతో నింపబడడం ఒక ఎత్తు అయితే దాని ప్రకారంగా అడుగులు వేయడం మరొక ఎత్తు. అంటే ఎప్పుడైతే హృదయంలో యోచించుకుంటామో అది నెక్స్ట్ కార్యాచరణలోకి వస్తుంది. అంటే చాలామంది వారి యొక్క అడుగులు ఎలా ఉంటాయంటే, ముందు నిర్ణయించుకుంటారు, మనం ఇలా చేయాలి, అలా చేయాలి, ఇలా చేయాలని. సో నిర్ణయించుకోవడంలో తప్పేం లేదు, కానీ ఆ నిర్ణయాల్లో తప్పు ఉంటే చాలా ప్రమాదం. దుర్యోచనలు చేస్తున్నారంట, మనం వాడిని చంపేద్దాం, లేదంటే వీడిని చంపేద్దాం, లేదంటే అలా చేద్దాం, ఇలా చేద్దాం, లేదంటే ఏవో వ్యర్థమైన ఆలోచనలకు వెళ్ళిపోదాం, లేదంటే ఎలాంటి పనులు చేద్దాం అని ఆలోచించుకుంటున్నారంట. సో దానివల్ల మొట్టమొదటిగా వారి జీవితాల్ని పాడు చేసుకుంటున్నారా, బాగు చేసుకుంటున్నారా, ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు దుర్యోచనలు జీవితాన్ని బాగు చేస్తాయా, పాడు చేస్తాయా అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా పాడు చేస్తాయి. ఇక 18 వచనంలో మరొక మాట అంటున్నాడు, ఏమంటే కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదములు అంటున్నాడు. కీడు చేయుటకు త్వరపడు పాదములు అంటున్నాడు. మరి మన హృదయాల్లో కీడు బలంగా నింపబడితే మనం ఎంత ఆపుదామన్నా ఆగదు. అంటే ఇప్పుడు ఒక గ్లాసు నిండా జ్యూస్ పోసాం అనుకోండి, మనం తాగడానికి జ్యూసే ఉంటుంది. నీళ్ళు పోస్తే నీళ్ళే ఉంటాయి. ఇప్పుడు హృదయంలో వాక్యం అనేది దేవుని యొక్క శ్రేష్టమైన విషయాల్ని మనం తెలుసుకొని నేర్చుకునే ప్రయత్నం చేసాం అనుకోండి, అవి నింపుకునే ప్రయత్నం చేసాం అనుకోండి, మనం ఎంత ఆపేద్దామన్నా వాక్యం తన్నుకుని వచ్చేస్తుంది బయటికి. అట్ the same time హృదయం నిండా కీడు నింపేసుకుని అనుకోండి, ఎంత ఆపేద్దామన్నా, ఎంత చేయకూడదు అనుకున్నా చేసి తీరుతాం. అంటే హృదయం నిండి దాన్ని బట్టి నోరు మాట్లాడిన అంటున్నాడు. మరి ఆ విధంగా మీ నోరు తెలియజేస్తుంది మీ హృదయం ఏంతో దేంతో నింపబడిందో. కాబట్టి రోజు రోజుకు రోజు రోజుకి మీ మాటలను ఒక్కసారి పరీక్షించుకోగలిగితే మీ హృదయం నిండా ఏం నింపబడిందో అర్థమైపోతుంది. ఈ రోజున చాలామంది హృదయాల్లో దుర్యోచనలు నింపబడ్డాయి, వాడికి కీడు చేద్దాం, వీడికి కీడు చేద్దాం అని. సో ఎప్పుడైతే ఈ ఆలోచన నింపబడతామో ఆటోమేటిక్గా మన పాదాలు త్వరపడతాయట కీడు చేయడానికి. ఇదేమైనా ప్రయోజనకరమైన విషయమా? ప్రయోజనకరమైన విషయమా కాదు. మరి ఇప్పుడు దేవుని కొరకు యవనాన్ని బలంగా పణంగా పెట్టగలిగితే, కీడు కొరకు త్వరపడి పరుగులెత్తే పాదాలు మనవి కావు. మరి దేనికోసం పరిగెడతాయి అంటే మేలు చేయడానికి పరిగెడతాయి. అనేక హృదయాల్లో ఇలాంటి శ్రేష్టమైన సత్యాన్ని నింపడానికి పరిగెడతాయి మన పాదాలు. ఎప్పుడైతే హృదయం నిండా వాక్యం నింపబడుతుందో ఇలాంటివన్నీ జరుగుతాయి. ఎప్పుడైతే హృదయం నిండా కీడు నింపబడుతుందో, దుష్ట సంబంధమైన దుర్యోచనలు నింపబడతాయో కీడు చేయడానికి పరిగెడతాయి. కాబట్టి మీరు నింపుకునే విధానం ఏదైతే ఉందో, మీ హృదయం నిండా నింపుకునే విధానం ఏదైతే ఉందో దాన్ని ఒక్కసారి పరీక్షించుకుని పరిశీలించుకుని నింపుకోండి. ఇప్పుడు ప్రతిదీ ఏది పడితే అది మనం తినేం కదా, ఏది పడితే తాగేం కదా. అదేంటిది, మనం ఏం తింటున్నాం, ఏం తాగుతున్నాం, ఏం చేస్తున్నాం ఒకసారి పరీక్షించుకోమా. సేమ్ లైక్ వినేటప్పుడు కూడా మనం ఏం వింటున్నాం, వినేది మనకు ప్రయోజనకరమా కాదా, మనం ఏ విధంగా అడుగులు వేయాలి, వీళ్ళ మాటలు మనల్ని పాడు చేస్తాయా బాగు చేస్తాయా, ఒకసారి పరీక్షించుకుని వినగలిగితే ఖచ్చితంగా మేలైన మార్గంలో మనం వెళ్ళే అవకాశం ఉంటుంది. మనం వెళ్ళడమే కాదు, అనేకుల్ని ఇలాంటి మేలైన మార్గంలో నడిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి పరీక్షించుకోండి ప్రియమైన వాళ్ళారా. ఇక రెండోదిగా సామెతల గ్రంథం 7వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట రాయబడింది. జ్ఞానం లేని వారి మధ్యను యవనుల మధ్యను బుద్ధి లేని పడుచువాడొకడు నాకు కనబడెను. బుద్ధి లేని పడుచువాడొకడు నాకు కనబడెను. వాడు ఏం చేస్తున్నాడట? సంధ్యవేళ ప్రొద్దుగుంకిన తర్వాత చిమ్మ చీకటి గల రాత్రివేళ వాడు జారస్త్రీ సందు దగ్గరనున్న వీధిలో తిరుగుచుండెను, దాని ఇంటి మార్గమున నడుచుచుండెను. అంటే ఇతని ఆలోచనలు కంప్లీట్గా ఎలా ఉన్నాయంటే యవనస్తుడు ఎలా ఉన్నాయంటే, నేను ఎలా అయినా సరే వ్యభిచరించాలి, జాగ్రత్తను జరిగించాలి, నా కోరికల్ని తీర్చేసుకోవాలంటున్నాడు. అంటే యవనంలో పుట్టే కోరికలు ఏవైతే ఉన్నాయో హార్మోన్ ప్రభావం వల్ల అవన్నీ తీర్చేసుకోవడం కోసమే, ముఖ్యంగా వ్యర్థమైన దారిలోకి వెళ్ళిపోయి వాటిని ఏదేమైనా సరే తీర్చేసుకోవాలి అనే పందాలు చాలామంది కొనసాగుతూ ఉన్నారు. మరి వాక్యం ఎరిగిన క్రైస్తవులుగా మీరేం చేయాలి అని అంటే, లోకంలో చాలామంది చాలా రకాల మార్గాలు ఎంచుకున్నారు, రకరకాల పరుగులు పెడతా ఉన్నారు. ముఖ్యంగా వాక్యం ఏం చెప్తుందంటే వారి గురించి, ముఖ్యంగా క్రైస్తవుల్లో ఇలా ఆలోచించే విధానం ఎవరైనా కలిగి ఉంటే కనుక వారికి మాత్రమే ఏం చెప్తుందంటే వాక్యం, బుద్ధి లేని పడుచువాడొకడు అంటుంది. అంటే బుద్ధి అనగా ఏంటి? వాక్యము. ఇప్పుడు వాక్యం హృదయంలో లేకపోతే మనం కూడా ఆ దారిలోకి వెళ్ళిపోతాం అని చెప్తుంది వాక్యం. మనం కూడా అదే దారిలోకి వెళ్ళిపోతాం. కాబట్టి బుద్ధి లేని పడుచువారుగా మీరు ఉండొద్దు అంటుంది. హృదయం నిండా వాక్యం నింపుకునే వారికి మీరు ఉంటే యవనంలో వచ్చే కోరికలు కానివ్వండి, హార్మోన్ ప్రభావం కానివ్వండి, ఇప్పుడు వాటిని పెట్టింది ఎవరు? దేవుడు. ఇప్పుడు దానికి మార్గం చూపించాలంటే దేవుడు చూపించాలా? చూపించడా? చూపిస్తాడు. మనం ఆయన దగ్గర వేడుకుంటే, ఒకవేళ వయసు నిండిన వారా వివాహం చేసుకోండి, లేదు ఇంకా వయసు రాని వారా ప్రభువుకి అప్పగించుకుని ఆయన మీద ఆధారపడి ఆయన కోసం నమ్మకంగా బ్రతికే ప్రయత్నంలో ఇంక ఈ కోరికలు, ఈ ఆహారం ప్రభావం మన మీద ఏమాత్రం ప్రభావం చూపించదు. ఎందుకంటే మన దృష్టిని బట్టే మన జీవితం ఉంటుంది. అంటే ఇప్పుడు నేను ఇలా చెయ్యాలి అనుకున్నప్పుడు అదే చేసి తీరుతాం, అదే చేసి తీరుతాం. అంటే ఇప్పుడు ఏదైతే దేవునికి వ్యతిరేకంగా ఉందో దాన్ని చేయించాలని సాతాను పరుగులు తీస్తూ ఉంటాడు, ఇది చూపిస్తూ ఉంటాడు, అది చూపిస్తూ ఉంటాడు, ఆ అమ్మాయి చూడు, ఈ చూడు, అది చూడు, ఇది చూడు అని. ముఖ్యంగా ఇక్కడ బుద్ధి లేని పడుచోడొకడు ఆ వ్యభిచారి యొక్క సందులో తిరుగుతున్నాడట. ఆ సందులోనే తిరుగుతున్నాడట. ఆమెను ఎలాగైనా కలుసుకోవాలి, ఎలాగైనా సరే ఆమెతో శయనించాలి, ఇలాగే ఆలోచనతో నింపబడ్డాడు. ఒకసారి ఫిక్స్ అయిపోయాడు, ఏదేమైనా సరే అది చేయాలనుకుంటున్నాడు. అలా చేసిన తర్వాత ఎంత బాధాకర పరిస్థితి అంటే 22 వచనం చూడగలిగితే, వెంటనే పశువు వదకుపోనట్లును పొర్ర చేసిక్కిన వాడు సంకెళ్లలోనికి పోవునట్లును తనకు ప్రాణహానికరమైనదని ఎరుగక ఉరి యొద్దకు పక్షి త్వరపడినట్లును వాని గుండెను వంపు చీల్చే వరకు వాడు దాని వెంట పోయెను అంటున్నాడు. అంటే ఎంత ప్రమాదకరమైన పరిస్థితి ఉంది అక్కడ.
ఎంత ప్రమాదకర పరిస్థితి ఉంది, మీకు అర్థం కావట్లేదు నాయన. ఏవో కోరికలు తీర్చేసుకోవాలి, మనకు ఆ కాసేపు ఉన్న ఆనందాన్ని పొందేసుకోవాలనుకుంటే అది చాలా చాలా ప్రమాదం అని వాక్యం తెలియజేస్తుంది. అది ఎంత ప్రమాదం అంటే వరలోనికి వెళ్ళిపోదాం అని పక్షి త్వరపడుతుందట. అంటే అక్కడ ఏమి ఉన్నాయి? విత్తనాలు ఉన్నాయి, అవి తినేద్దాం అని ఇది ఒకటే దృష్టి, పక్షి పొందు తప్ప ఆ తర్వాత జరగబోయే నష్టం పక్షి ఎరగట్లేదు. ఇప్పుడు కాసేపట్లో వధించిపోయే పశువుకి ఏం జరుగుతుందో తెలియదు. కాసేపట్లో వధించేస్తారు ఈ పశువుని. ఇప్పుడు కాసేపట్లో ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఇప్పుడైతే చాలా ఆడంబరంగా సంబరంగా ఈ కార్యాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్న పరిస్థితి. అంటే తను అనుకుంటుంది నన్ను ఎంత కనపరుస్తున్నారు అనుకోవచ్చు. ఆ పశువు అంత జ్ఞానం లేదు కదా అనుకోవచ్చు. కానీ నెక్స్ట్ జరగబోయేది ఏంటి? దానిని వధించేస్తారనమాట. అంటే మనకు విషయం అర్థం కావాలి, ఆ కాసేపు సంతోషం కోసం పాతాళాన్ని జారిపోవడం ఎంత బాధాకరం, ఎంత ఆవేదనకరం. అలాగే ఈ లోకంలో కూడా చాలా నష్టాన్ని ఎదుర్కొన్నాకే మనం పాతాళంకి వెళ్తామని చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, అవయవాలు ఇచ్చిన దేవుడు వాటికి సంబంధించిన మార్గాన్ని చూపించడంటారా? ఖచ్చితంగా చూపిస్తాడు. మనం ఆయన మీద ఆధారపడాలి, ప్రతిరోజు వాక్యం వినాలి, వాక్యం చదువుకోవాలి. ఎప్పుడైతే ఆయన మీద నిజంగా ఆధారపడతామో ఖచ్చితంగా మార్గాన్ని చూపిస్తాడైనా. చూపించడమే కాదు, నమ్మకంగా ఆయన కోసం అడుగులు వేయించుకుంటాడు. ఎప్పుడైతే మనం ఆయన మీద ఆధారపడమో, మనకు నచ్చినట్టుగా మనం కొనసాగాలనుకుంటాం, ఆయన చిత్తాన్ని పక్కన పెట్టేస్తాం. ఎంత బాధాకర విషయం, దేవుణ్ణి పక్కన పెట్టేసే పరిస్థితి చాలా చాలా ప్రమాదకరం. ముఖ్యంగా ఎవరి కాలంలో ఎవరి మాట విన్ను, నా ఇష్టం అనే మాటలు పదే పదే వింటూ ఉంటాం, ఇప్పుడు నా ఇష్టం అని అనడానికి ఈ శరీరాన్ని మనం నిజంగానే కలుగు చేసుకుని ఉండుంటే నా ఇష్టం అనొచ్చు. ఇప్పుడైనా సరే ఒక గోరు కూడా మనం మొలిపించలేం. అంటే మనకు విషయం అర్థం కావాలి, ఈ శరీరం కంప్లీట్గా ఎవరి సొత్తు? దేవుని సొత్తు. ఆయన ఇచ్చిన ఈ శరీరాన్ని మనం పాడు చేయడానికి ముందుకెళ్ళకూడదు. అసలు ఆ హక్కు మనకి లేదు. ఇప్పుడు ఈ శరీరాన్ని ఇచ్చిన ఆయనకి మరింత కృతజ్ఞత కలిగి నమ్మకంగా ఆయన కోసం బ్రతికే ప్రయత్నం చేయాలి, అంతేగాని నా ఇష్టం, నా శరీరం, నాకు ఇష్టం వచ్చినట్టుగా నేను ఉంటానంటే దేవుడు కూడా ఆ శరీరాన్ని తీసేసుకోవాలనుకుంటే ఇప్పటికిప్పుడు చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఆయనకు వ్యతిరేకంగా, ఆయన బాధ పెట్టే విధంగా, ఆయన పరీక్షించే విధంగా మన అడుగులు వేయడం అనేది చాలా బాధాకరం. అలా చేయొద్దు, అది ప్రమాదకరం. ఇక నెక్స్ట్ ఆదికాండం 34 అధ్యాయంలో మొదటి వచనంలో ఒకసారి చూడగలిగితే, ఆదికాండం 34 అధ్యాయం మొదటి వచనం నుంచి ఒకసారి చూడగలిగితే యాకోబు యొక్క కుమార్తె అక్కడ మనకు కనబడుతుంది. ఎవరు? యాకోబు యొక్క కుమార్తె మనకు అక్కడ కనబడుతుంది. ఆమె వాళ్ళు తమ ఇంటికి వెళ్తున్న మార్గంలో ఒక చోట ఆగుతారు. ఆగి కొంత స్టే చేసి మనం వెళ్దాం అనుకున్నట్టుగా వాళ్ళు ఒక ఆలోచన చేసుకుంటారు. ఆ టైంలో ఈ యాకోబు యొక్క కుమార్తె ఎవరు? దీనా. లేయా యాకోబునకు కనిన కుమార్తె అయిన దీనా ఆ దేశపు కుమార్తెలను చూడ వెళ్ళెను. ఆ దేశము నేలిన హివ్వీయుడైన హమోరు కుమారుడగు షెకెము ఆమెను చూచి ఆమెను పట్టుకొని ఆమెతో శయనించి ఆమెను అవమానపరచను అంటున్నాడు. ఆమెను అవమానపరచను అంటున్నాడు. అంటే అక్కడున్న రాజకుమారుడు ఆమెను చూశాడట. ఆమె చాలా బాగా నచ్చేసిందట. నచ్చేసి ప్రేమించేయడం మొదలెట్టాడట. అంటే ఈ రోజున యవ్వన కాలంలో కలిగేంటి ప్రేమలు అంటున్నారు. ఇవి ప్రేమలు కావు, కామం. కామంతో కూడుకున్నదే ప్రేమ అంటున్నాడు. కాబట్టి అలాంటి ఆలోచన విధానం ఏమాత్రం కూడా మంచిది కాదు. ఇప్పుడు ఇక్కడున్న హామోరు కుమారుడైన షెకెం కూడా తర్వాత మాటలు అదే రాయబడతారు. ఆ చిన్నదాన్ని ప్రేమించి అంటున్నాడు. ఏంటంట? ఆ చిన్నదాన్ని ప్రేమించి అంటున్నాడు. అంటే ప్రేమించాడా, కామించాడా? కామించాడు. మొట్టమొదటగా ఆమెను అవమానపరిచాడు. సో సారీ, మొట్టమొదటిగా ఆమెను ఏం చేశాడు? అవమానపరుస్తున్నాడు. ఇలా అవమానపరిచే దిశగా ముందు కొనసాగి నేను ప్రేమిస్తున్నాను అంటున్నాడు. ఈ రోజున చాలామంది ప్రేమించడం అంటే దేన్ని చూసి ప్రేమిస్తున్నారు? వారి శరీరాన్ని చూసి. అంటే ఆపోజిట్ సెక్స్ ఏదైతే ఉందో వారిని చూసి వారు అందంగా కనపడితేనే ప్రేమిస్తున్నారు, లేదంటే ప్రేమించరట. అంటే మూత వంకరగా ఉండి, ముక్కు పొడుగ్గా ఉండి, అందవికారంగా ఉన్న వాళ్ళని ఎవరినైనా ప్రేమిస్తారా? ప్రేమించరు. ఎందుకు ప్రేమించరు? వాళ్ళు వీళ్ళకి సెట్ అవ్వరనుకుంటారేమో మరి. అంటే వీళ్ళ కళ్ళకు అందంగా కనబడాలి, వాళ్ళతో శయనించాలి, అంటే కామాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రేమిస్తున్నారు. ఇప్పుడు చాలామంది ప్రేమించనైనా నువ్వెంత ప్రేమించాలనుకున్నా ప్రేమించు, నేను కూడా నిన్ను ప్రేమిస్తాను, కానీ మనం ఎప్పటికీ కలుసుకోవద్దు అని ఏమైనా ఒక నిబంధన పెడితే ప్రేమ ఎందుకు ఇంకా అంటాడు. అసలు ప్రేమించేదే నీ శరీరాన్ని, అది కాదంటే ఇంకెలాగ ఎందుకు, ఇంక ఇవన్నీ ఎందుకు అంటున్నారు. మరి దానికి ప్రేమని పేరు పెట్టొచ్చా? ప్రేమని పేరు పెట్టొచ్చా? నో, అస్సలు కుదరదు. ప్రేమ అంటే ఎంత గొప్పదంటే ప్రాణాలు ఇచ్చేసేంత గొప్పది ప్రేమకి ఉన్న నిర్వచనం. దాన్ని తీసుకొచ్చి కామాన్ని తగిలిచ్చారు. అంటే వీళ్ళ కామానికి ప్రేమని పేరు పెట్టి ఏవో వ్యర్థమైన అడుగులు వేస్తూ నీచాతి నీచమైన ఆలోచనలకు వెళ్ళిపోతున్న పరిస్థితి. సో అలాంటి ఆలోచన విధానం ఏమాత్రం కూడా మంచిది కాదని రోజు రోజుకు రోజు రోజుకి దేవుని మహింపరిచే విధంగా దేవుణ్ణి గణపరిచే విధంగా మన అడుగులు మన ఆలోచనలు ఉండాలి తప్ప యవ్వన కాలంలో పుట్టి ఈ ప్రేమలు నిజమైన ప్రేమలు కాదని, కామంతో కూడిన ప్రేమలని వాక్యం తెలియజేస్తుంది. ఇక మీదటైనా మీ ఆలోచన విధానం మార్చుకోవాలని తెలియజేస్తూ ఉన్నాను. ఇక న్యాయాధిపతుల గ్రంథం 16 అధ్యాయం మొదటి వచనం నుంచి ఒకసారి చూడగలిగితే, సంసోను దెలీలాను ప్రేమించి అంటున్నాడు. అంటే ఇది ప్రేమ కామమా? ఎక్కడ పడితే అక్కడ ఎవరిని పడితే వాళ్ళని ప్రేమించుకుంటూ వెళ్ళిపోవడం అంటే అది ప్రేమ కాదు, కామం అంటారు. సంసోను కూడా అదే చేస్తున్నాడు. అంటే మనకు విషయం అర్థం కావాలి, ఈ లోకపు ప్రేమ మనల్ని ఖచ్చితంగా పాతాళం వైపు నడిపిస్తుంది, నష్టపోయే మార్గం వైపు నడిపిస్తుంది తప్ప మేలైన మార్గం వైపు నడిపించను కాక నడిపించదు. ఇక అక్కడ 19 వచనం చూడగలిగితే, 16 అధ్యాయము 19 వచనం ఒకసారి చూడగలిగితే అక్కడ ఏమని రాయబడుతుంది అంటే, ఆమె ఒకరిని పిలిపించిందట, ఆమె ఆ జళ్ళన్నింటినీ క్షౌరం చేయించేసిందట, అతని దగ్గర నుంచి డబ్బు తీసుకుందట, చెక్కేసిందట. అంటే ప్రేమ ఏం చేసింది అని అంటే, ఇదిగో కొంప ముంచేసింది, మొత్తం అతనుకున్న తలంతటిని గొరిగించేసింది, ప్రేమ గుండు చేయించేసింది. గుండు చేయించేసి కళ్ళు పొడిపించేసి ఒక చేతకాని దద్దములా, ఒక బలవంతుడు, మహాబలవంతుడిని ఒక చేతకాని దద్దములా నిలబెట్టేసింది. అంటే ఈ లోకపు ప్రేమ ఖచ్చితంగా మోసం చేస్తుందనే విషయం మనకు అర్థమవుతుంది. మరి ఇంకా లోకాన్ని ప్రేమిస్తూ లోక సంబంధాన్ని అడుగులు వేసే ప్రయత్నం చేయగలిగితే మనం ఖచ్చితంగా నష్టపోతామని వాక్యం తెలియజేస్తుంది. ఇలాంటి ఉదాహరణలు మనకు ఎన్నో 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 ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ యవ్వనాన్ని ప్రధానంగా దేవుని కోసం ప్రధానంగా ఎంచుకోగలిగితే మరి మనకేమైనా ప్రయోజనాలు ఉంటాయా? మనకేమైనా ప్రయోజనాలు ఉంటాయా అంటే ఖచ్చితంగా ఉంటాయి. ఇక ఆ వచనాన్ని కూడా చదువుకునే ప్రయత్నం చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 13 వచనంలో చాలా విషయాలు, చాలా లోతైన విషయాలు అక్కడ మనకు రాయబడ్డాయి. ఒకసారి చదువుకుని మనం ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12 వచనం. కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి అంటున్నాడు. ఏమంట? చావునకు లోనైన మీ శరీరమును పాపమును ఏలనీయకుడి అంటున్నాడు. ఈరోజు చాలామంది శరీరాలు పాపాన్ని ఏలుతున్నాయి. అంటే చాలామంది శరీరాలను పాపం ఏలుతుంది.
అంటే పాపానికి అవకాశం ఇచ్చేస్తున్నారు. ఎందుకు ఇచ్చేస్తున్నారు నాయనా అంటే దాన్ని ఎదుర్కొనే శక్తి మీ దగ్గర కనపడట్లేదు. నిజంగా మీ హృదయం నిండా వాక్యం ఉంటే వాటన్నింటిని ఎదురించడం చాలా చిన్న విషయం, చాలా చిన్న విషయం. యవనస్తులారా మీరు బలవంతులు, మీరు దుష్టుని జయించి ఉన్నారు అని అంటున్నాడంటే యవనస్తులైన హృదయాలు వాక్యంతో నింపబడ్డాయి. అలా నింపబడ్డాయి కాబట్టే దుష్టుని ఎదిరించగలుగుతున్నారు. మరి ఇక్కడ పాపాన్ని ఎలా ఏలే విధంగా వీళ్ళు అవకాశాన్ని ఇచ్చేస్తున్నారు అంటే దాని అర్థం ఏంటి? వీళ్ళ హృదయంలో వాక్యం లేదు. హృదయంలో వాక్యం ఉంటే పాపాన్ని ఏలనిస్తారా? ఏలనివ్వరు. సో పాపాన్ని ఏలనీయకుడి మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి అంటున్నాడు. దుర్నీతి సాధనములుగా పాపానికి మీ అవయవాల్ని అప్పగించకండి అంటున్నాడు. ఈ రోజున చాలామంది యవనస్తులు చేసే పని ఏంటిది అంటే, ఇదిగో తమ అవయవాల్ని దుర్నీతి సాధనాలుగా వాడుతున్నారు, నీచాతి నీచమైన దారిలో తీసుకెళ్ళిపోతున్నారు. అలా తీసుకెళ్ళడం వల్ల దేవుడు చాలా బాధపడతాడు. అరే నేను ఇచ్చిన విలువైన అవయవాల్ని నువ్వు పాపానికి వాడమేంటి నాయన? ఇప్పుడు మనం పిల్లలకి ఏవేవో విలువైన వస్తువులు కొనిస్తూ ఉంటాం. అవి తీసుకెళ్ళి ఎక్కడో పాడేసి వస్తే, అరే నేను ఇంత కష్టపడి ఇంత చెమట వచ్చి నీకు కష్టపడి కొనిస్తే నువ్వు దాన్ని పాడు చేస్తే ఎలా నాయనా అని మన పిల్లలకు మనం ఇచ్చిన చిన్న చిన్న వస్తువులకే మనం చాలా బాధపడిపోతాం. మరి ఆయన ఇచ్చింది ఏంటి? విలువైన సమయం, విలువైన అవయవాలు దుర్నీతి సాధనాలుగా వాడుతుంటే, ఆయన ఇచ్చిన సమయాన్ని దుర్నీతి సంబంధమైన ఆలోచనలకి వినియోగిస్తూ ఉంటే కనుక దేవుడు ఇంకెంత బాధపడతాడు, దేవుడు ఇంకెంత ఆవేదన పడతాడు. సో అలాంటి ఆలోచన విధానం మంచిది కాదు. ఇకనైనా సరిదిద్దుకునే ప్రయత్నం మనం చేయాలి. మరి ఎలా వాడాలట? మన అవయవాలను? అయితే మృతుల నుండి సజీవులు అనుకొని మేము మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. మీ అవయవములను దేవునికి ఎలా అప్పగించాలంట? నీతి సాధనాలుగా దేవునికి అప్పగించాలంటున్నాడు. మరి ఎంతమంది నీతి సాధనాలుగా దేవునికి అప్పగించే ప్రయత్నం చేస్తున్నారు? ఒకవేళ ఎవరైనా పడిపోయిన వారు ఉన్నారా? ఈరోజు లేచే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ అవయవాలను నీతి సాధనాలుగా దేవునికి అప్పగించే ప్రయత్నం చేయండి. అలా అప్పగించిన వారు ఎవరైనా బైబిల్ గ్రంథం మనకు కనబడతారంటే చాలామంది ఉన్నారు. అందులో మనకి చాలా ప్రధానంగా కనపడే వ్యక్తి యోసేపు గారు. అతను ఎన్నో శోధనలు వెంటాడుతూ వచ్చినాయి యవన కాలంలోనూ. కానీ ఎక్కడ కూడా ఆయన వెనక్కి తగ్గిన పరిస్థితి కాదు. చాలా నమ్మకంగా నిలబడ్డారైనా. అలా నిలబడ్డమే కాదు, ఒకనొక టైంలో చాలా బలవంతమే జరిగింది ఆయన యజమానురాల నుంచి. అప్పుడు కూడా ఎక్కడ వెనకడుగేయలేదు. నిజంగా అలాంటి అవకాశాలు వస్తే ఏ యవనస్తులు వదులుకోరు. ఎందుకు వదులుకోరు తెలుసా? అరే అసలే లోపల హార్మోన్ ప్రభావం ఎక్కువైపోయింది. ఇక వాళ్ళే అవకాశం ఇస్తున్నప్పుడు నేను ఎందుకు వదులుకోవాలి? అవకాశం వస్తే బాగుండని ఎదురు చూసే యవనస్తులకి అవకాశం వస్తే దాన్ని ఎలా వదులుకుంటారు? కానీ నా ప్రభువు చూస్తున్నాడు, నేను ఆయన కళ్ళెదుట ఇలాంటి దుష్కార్యం చేయలేను అని తను తాను తగ్గించుకుంటూ ప్రభువుని హెచ్చిస్తూ ఆ పాపాను దూరంగా పారిపోయాడు. అలా పారిపోయినందుకు గాను మళ్ళా అతని మీద కేసు రాయడం, జైల్లో పెట్టడం, సో ఒక నిందలు మోపడం ఇంత జరుగుతూ వచ్చింది. అయినా దానికైనా ఒప్పుకున్నాడు కానీ పాపానికి ఏమాత్రం కూడా అవకాశం ఇవ్వలేదు. నమ్మకంగా బ్రతికాడు, నమ్మకంగా అడుగులు వేసుకుంటూ వచ్చారు. ఎంత అద్భుతమైన విషయం. తన యవ్వనాన్ని నమ్మకంగా నిలబెట్టినందుకు, తన యవ్వనాన్ని దేవుని కోసం వాడినందుకు, నీతి సాధనాలుగా ఆయన అవయవాలను వాడినందుకు ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడో మనందరికీ తెలుసు. ఒక దేశానికే ప్రధానమంత్రి స్థాయికి వెళ్ళిపోయాడు. మీరైనా సరే మీ అవయములను దుర్నీతి సాధనాలకు అప్పగించకుండా, అంటే దుష్టుని సంబంధమైన ఆలోచనలకు అప్పగించకుండా నీతి సాధనాలుగా దేవుని వాక్య ప్రకారంగా మన అవయవాలు వాడగలిగితే ఖచ్చితంగా దేవుడు కూడా మనం గొప్పగా హెచ్చిస్తారు. హెచ్చించడమే కాదు, చనిపోయిన తర్వాత పరలోకానికి తీసుకెళ్తారు. అలా పరలోకానికి తీసుకెళ్లాలన్నా, ఈ భూమి మీద మనం హెచ్చింపబడాలన్నా మన అవయవాలను నీతికి సాధనాలుగా అప్పగించుకోవాలి. నీతికి సాధనాలుగా బలంగా వాడే ప్రయత్నం చేయాలి. అలా ఎప్పుడైతే మనం వాడతామో, అలా ఎప్పుడైతే దేవునికి ఇష్టమైన అడుగులు వేయగలుగుతామో ఖచ్చితంగా దేవుడు మన విషయం సంతోషిస్తాడు. సంతోషించడమే కాదు, తన పరలోకానికి చేర్చుకుంటాడు. జయించు వారిని తన సింహాసనం ముందు కూర్చోబెట్టుకుంటాడట. మరి అలా జయించే వారంగా ఉండాలి మనం. దుష్టుని నిరంతరం జయించే వారంగా ఉండాలి మనం. మన ఆలోచనల్ని, మన అడుగుల్ని జాగ్రత్తగా చూసుకుంటూ పరీక్షించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాంటి గొప్పదైన ధన్యతను దేవుడు మనకు అనుగ్రహించాలని ప్రార్థిస్తున్నాను. కళ్ళు మూసుకొని పరిశుద్ధులైన తండ్రి, ఈ విధంగా మీ సన్నిధిలో కనబడడానికి, లోతైన జ్ఞానాన్ని నేర్పించడానికి మీరు మాకు అనుగ్రహించిన గొప్పదైన కృపను బట్టి మరింతగా కృతజ్ఞత చెల్లిస్తున్నాను తండ్రి. మీరు అవును మేము కలుగును గాక. ప్రభా, మా యవ్వనాన్ని ప్రధానంగా ఎంచుకుంటే మీ కొరకు అద్భుతమైన ప్రయోజనాలు మీరు మాకు కలుగు చేస్తారని, అనేకులకు ఆశీర్వాదకరంగా మమ్మల్ని నిలబెడతారని, మీ కృపలు వర్ధిల్లింపజేస్తారని తెలియజేసిన రీతిని బట్టి మరింతగా కృతజ్ఞత చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభా, ఇక మీదట మా అవయవాలను దుర్నీతి సాధనాలకు అప్పగింపకుండా నీతి సాధనాలుగా వాడడానికి, వినియోగించడానికి మీ పరిశుద్ధాత్మ సేవకు అందించి వేడుకుంటూ ప్రార్థపడుతూ త్వరలో రానైనా మా ప్రభు రక్షకుడు నేను క్రీస్తు యేసు శాశ్వత పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనం వేడుకుని పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి.